నమస్తే అందరికీ. netidhathri తరపున ప్రేక్షకులకు, అలాగే netidhathri ఫాలోవర్స్కు, netidhathri శ్రేయోభిలాషులకు, తెలుగు రాష్ట్ర ప్రజలకు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీ తెలంగాణలో మార్చి ఆరు నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం అలాగే intermediate second year exam start అయిపోయినాయి. ఈ ఎగ్జామ్ సమయంలో విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురవుతారు. ఎందుకంటే ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో కానీ పల్లె ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే ఇంటి నుంచి ఎగ్జామ్ సెంటర్ చేరుకోవడానికి పడరాని ప్రయాసాలు చేస్తారు, పడరాని పాటలు పడతారు. కొంతమంది అంటే రోడ్డు వే వెళ్ళొచ్చు, కొంతమంది బైక్ ద్వారా వెళ్ళొచ్చు, కొంతమంది సైకిల్ ద్వారా వెళ్ళొచ్చు, కొంతమంది నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. అలాంటి వారికి కొంచెం దయతో దాతృత్వంతో కొంచెం వారి యొక్క గమ్యస్థానంలో చేరవేసేలా అటు నుంచి వెళ్ళే బైక్ అంటే బైకర్స్ ఎవరైనా ఉన్నారు కానీ, అలాగే కార్ కార్ మీద ఎవరైనా ఎవరైనా ఉన్నా కానీ వారి పట్ల కొంచెం దయ హృదయం చూపించండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి చాలా కీలకమైన ఘట్టం ఈ దశలో వాళ్ళకు. ఎందుకంటే ఇక్కడ ఒక అబ్బాయి కావచ్చు, ఒక అమ్మాయి కావచ్చు, ఈ ఇంటర్మీడియట్ పా ఎగ్జామ్ పాస్ అయితేనే అమ్మాయికి తర్వాత భవిష్యత్తు ఉంటుంది, అబ్బాయికి తర్వాత భవిష్యత్తు ఉంటుంది. ఒకవేళ ఇక్కడనే మనం ఫెయిల్ అయితే అమ్మాయిలకైతే పెళ్లి చేసే విధంగా వెళ్తారు, అలాగే అబ్బాయికు ఇంకా వేరే సంవత్సరం ఇంకో సంవత్సరం ఆగాలి కాబట్టి ఇంకా కూలీ పనులు లేదా ఎక్కడైనా ఫ్యాక్టరీలో చిన్న చిన్న పనులు. అందుకని ఎక్కడైనా మీకు ఇంటర్మీడియట్ విద్యార్థులు కనిపిస్తే వారి పట్ల కొంచెం దయాహృదయం చూపించి వారిని ఎగ్జామ్ సెంటర్కు చేరవేసే ప్రయత్నం చేయండి. కార్లో వెళ్తున్నా కానీ, అలాగే బైక్ మీద వెళ్తున్నా కానీ, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, పల్లె ప్రాంతాల్లో కావచ్చు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ విద్యార్థులు తడబడుతుంటారు, వారిలో భయాందోళన ఎక్కువవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు భయాందోళన గురవుతారు, ఈరోజు ఏం పేపర్స్ వస్తుంది, ఎలా వస్తారు. ఆ తడబాటులో వారు ఒక ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళబోయి ఇంకో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే కళాశాల పేరు అటు ప్రభుత్వ కళాశాల కావచ్చు, ఇటు ప్రైవేట్ కళాశాల కావచ్చు, పేరు ఒకేలా ఉంటాయి. కానీ తెలిసి తెలియని వయసులో వాళ్ళు అంత నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు ఒక సెంటర్కి వెళ్ళబోయి ఇంకో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వారికి దయతో ఎక్కడైనా మీకు కనిపిస్తే, మీరు అందుబాటులో ఉంటే ఎవరికైనా ఎక్కడైనా ఎవరైనా కనిపిస్తే అడగండి. కొంతమంది అడగలేకపోవచ్చు, కొంతమంది ధైర్యం చేయలేరు. ఏమైనా ఎగ్జాంపుల్ తీసుకుంటే నిన్న ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి ఇంకా నెక్కొండలో ఒక కానిస్టేబుల్, తిరుపతి అనే కానిస్టేబుల్ చాలా మంచి పని చేసిండు. ఇంకా netidhathri దృష్టికి వచ్చింది వార్త. ఇక్కడ చూడండి, ఇక కానిస్టేబుల్ తిరుపతి అభినందించిన నెక్కొండ ప్రజలు. ఏంటంటే విషయం, ఈ బైక్ మీద కనిపిస్తున్నారు కదా, కానిస్టేబుల్ పేరు తిరుపతి. పాపం ఈ విద్యార్థిని ఒక సెంటర్కి వెళ్ళబోయి ఇంకో సెంటర్కి వెళ్ళారు. అక్కడ విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ తిరుపతి ఆ ఎగ్జామ్ స్టార్ట్ కావడానికి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ విద్యార్థినిది యాక్చువల్గా ఆ సెంటర్ కాదు, ఎందుకంటే కళాశాల పేరు ఒకటే ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఆ విద్యార్థి కన్ఫ్యూజ్ అయ్యి వేరే సెంటర్కి వెళ్ళిపోయింది. అక్కడే డ్యూటీ విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ తిరుపతి అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏమైందామని అడిగితే, నేను ఒక సెంటర్కి వెళ్ళబోయి ఇంకో సెంటర్కి వచ్చాను, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి twenty to thirty minutes time పడుతుంది, ఎందుకంటే ఇంకో ఫైవ్ మినిట్స్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, మరి ఆ విద్యార్థిని ఎలా వెళ్ళేది? ఇలాంటి భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి తెలియకుండా ఒక ఒక సెంటర్ నుంచి ఇంకో సెంటర్కి వెళ్తుంటారు. అక్కడే ఉన్న విధులు నిర్వహిస్తున్న తిరు కానిస్టేబుల్ తిరుపతి ఆ విద్యార్థిని ఆ సెంటర్ నుంచి తను ఎక్కడైతే తన ఎగ్జామ్ సెంటర్ ఉందో అక్కడికి జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్లారు. ఇంకా చూడండి, ఇక ఇలాంటి విద్యార్థులు ఒక నెక్కొండ ఒక ఒక ప్రాంతంలో కాదు, ప్రతి చోట ఉంటారు. తెలిసి తెలియక ఎగ్జామ్ సెంటర్కి వేరే సెంటర్కి వెళ్ళిపోతారు. అలాంటి వారికి కొంచెం దయాహృదయం చూపించండి, వారికి కొంచెం సహాయం చేయండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది వాళ్ళ జీవితంలో ఒక కీలక ఘట్టం. అది ఇంటర్మీడియట్ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి పాస్ అయితే వాళ్ళ జీవితాలు మరో ఉన్నత శిఖరాలకు వెళ్ళే దిశగా వెళ్తాయి. ఇక్కడే క్లోజ్ అయితే చూడండి, పోలీసులు అంటేనే భయంతో వణికిపోయే తెలంగాణ ప్రజలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసును ఏర్పాటు చేయడంతో ప్రజలలో మమేకంగా ఉంటూ ప్రజా సమస్యలు తీర్చడంలో పోలీస్ సేవలు అత్యంత అమోఘమని చెప్పవచ్చు. పోలీస్ సేవలను భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు నిర్వహిస్తుండడంతో మొదటి రోజు పరీక్షకు నెక్కొండ ప్రభుత్వ జూనియర్ కాలేజీ వద్దకు వచ్చిన విద్యార్థిని తమ పరీక్షా కేంద్రం అక్కడ కాదని, నెక్కొండ మోడల్ స్కూల్ ఉందని ఉపాధ్యాయులను తెలుసుకుని నెక్కొండ ప్రభుత్వ కాలేజీ నుండి ప్రభుత్వ మోడల్ స్కూల్లో పరీక్ష రాయవలసి ఉండడంతో సమయం కూడా కేవలం ఐదు నిమిషాల సమయం ఉండడంతో ఆ విద్యార్థిగా పరీక్ష రాయలేమోనని బోర్డును విలపించగా అక్కడే విధులు నిర్వహిస్తున్న భానుతో తిరుపతి అనే కానిస్టేబుల్ వెంటనే ఆ విద్యార్థి దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందని విషయం తెలుసుకుని ఐదు నిమిషాల వ్యవధిలోనే ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి మోడల్ హై స్కూల్కు తన బైక్ మీద తీసుకువెళ్లి నిర్ణీత ఐదు ఐదు నిమిషాల వ్యవధిలో విద్యార్థిని పరీక్షకు హాజరు చేయడంతో ఆ విద్యార్థిని కానిస్టేబుల్ తిరుపతికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపింది. ఇది ఎంత ఓ వ్యక్తి వీడియో తీసి పలు నెక్కొండ మరియు వివిధ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయడంతో సలాం పోలీస్ అన్న అంటూ కానిస్టేబుల్ తిరుపతిని నెక్కొండ ప్రజలు, పోలీసు ఉన్నతాధికారులు అభినందించారు. ఇది చాలా మంచి విషయం ఇది. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఎక్కడ లేదు. ఎప్పుడైతే ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం వచ్చిందో ప్రజలతో మమేకమవుతున్నారు పోలీసులు. ఏదైనా సమస్య ఉన్నా కానీ డైరెక్ట్ పోలీసులతోనే చెప్పే ధైర్యం చేస్తున్నారు. ఇదే ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే. భారత తిరుపతి అన్న కానిస్టేబుల్ అక్కడ విధులు నిర్వహిస్తున్నాడు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఆ విద్యార్థిని అక్కడ నుంచి వేరే చోటికి వెళ్ళి నేను ఎలాగైనా ఎగ్జామ్ సెంటర్ చేరుకోవాలంటే ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోయేది ఆ సెంటర్కు. అందుకే ఈ ఒక్క విద్యార్థిని మాత్రమే, ఇది నెక్కొండ ఏరియా మాత్రమే కాదు, నెక్కొండ పరిసరాలు కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఏపీలో కావచ్చు, అటు తెలంగాణలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు కనబడుతుంటాయి నిత్యం నిత్యంగా. ఎందుకంటే మీరు రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంతమంది విద్యార్థులు కానీ నడుచుకుంటూ వెళ్తారు. వారి పట్ల కొంచెం దయాహృదయంతో వాళ్ళకి లిఫ్ట్ ఇవ్వండి, వాళ్ళ ఎగ్జామ్ సెంటర్ దగ్గర దింపండి. ఎందుకంటే వాళ్ళు నడుస్తున్నంతసేపు బాడీ మొత్తం డిప్రెషన్కి లోనై అలసిపోతారు బాగా. చదువుకున్న చదువు కూడా ఎగిరిపోతాయి స్క్వేర్ లాగా. ఎందుకంటే ఎక్కడైనా మీకు పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎవరైనా ఇంటర్మీడియట్ విద్యార్థులు కనిపిస్తారు రోడ్డు మీద, వారికి కొంచెం లిఫ్ట్ ఇచ్చి సహాయం చేయండి.
ఇప్పుడు మనం వాళ్ళకి చేసే చిన్న సహాయం వారి జీవితానికి రేపటి భరోసానిస్తుంది, బతకగలమని ఆశనిస్తుంది. లేకపోతే ఆడపిల్లలైతే పెళ్లి చేస్తారు, మగపిల్లలైతే ఏదో ఒక కిరాణా కొట్లు లేదా కూలి పనులకు పంపిస్తారు. ఎందుకంటే సమాజం అనేది, సమాజంలో బతకాలంటే విద్య అనేది చాలా అవసరం. ఈ ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకమైన అంశం ఇది. అందుకని మీరు ఎక్కడైనా ఆఫీసులో ఆఫీసులకు వెళ్తున్నప్పుడు, ఏదైనా బయట పని మీద వెళ్తున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులు కనిపిస్తుంటారు మీకు. అలా కనబడ్డప్పుడు వారు మీతో చెప్పుకోలేరు, లిఫ్ట్ ఇవ్వండి అని, సహాయం చేయండి అని. మీరే వారి దగ్గరికి వెళ్ళి కొంచెం అడగండి, దయచేసి అడిగి ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడగండి. వారి యొక్క ఎగ్జామ్ సెంటర్కి చేరవేసే ప్రయత్నంలో మీరు చిన్న సహాయం చేయండి. వారి జీవితాలను మలుపు తిప్పే విధంగా వారి విద్యార్థి వారి యొక్క భవిష్యత్తును వారే నిర్మించుకుంటారు. ఆ విధంగా నెక్కొండలో తిరుపతి చేసిన సంఘటన, తిరుపతి గారు చేసిన సహాయాన్ని మీరందరూ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఈ నెల ఇరవై రెండు వరకు, అంటే ఎప్పటి దాకా ఎగ్జామ్స్ ఉంటాయంటే ఈ నెల మార్చి ఇరవై ఐదు వరకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి ఉంటవి. అలా ఎక్కడైనా మీకు విద్యార్థులు కనిపిస్తే, విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎవరైనా ఆడపిల్లలు కావచ్చు, మగవాళ్ళు కానీ, ఎక్కడైనా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ప్రయత్నంలో మీకు కనిపిస్తే, రోడ్డు మీద కానీ ఇలా బస్ స్టాప్లో కానీ కనిపిస్తే కొంచెం సహాయం చేయండి. వారి జీవితాన్ని వారే నిర్మించుకుంటారు.